హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి డిజైనర్ హ్యాంగర్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. హ్యాంగర్స్ కోసం 4x4 cloth తీసుకోవాలి. మన దగ్గర వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, అది అందులో 4x4 క్లాత్లో స్టఫ్ చేసుకొని ఇప్పుడు నేను సూత్తో ఎలా అయితే కుడుతున్నానో మీరు కూడా సేమ్ అలానే కుట్టండి. 2 సార్లు అలా కుట్టేసిన తర్వాత దాని చుట్టూ తిప్పుకోవాలి థ్రెడ్ గట్టిగా, అప్పుడు గట్టిగా ఉంటుంది, క్లాత్ బయటికి రాకుండా ఉంటుంది కరెక్ట్గా కూర్చొని. ఏంటక్క ఇప్పుడు చూసిన హ్యాంగర్స్ అని అనుకుంటున్నారా? అలా ఏమి ఉండదులేండి. కొంచెం బిజీగా ఉన్నాను, అది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు బ్లౌజ్ డిజైన్స్ చూపిస్తా. అది చుట్టుకోవడం అయిపోయిన తర్వాత వేస్ట్ క్లాత్ కట్ చేసి ఇప్పుడు 2-3 సార్లు అలానే కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా కుడుతున్నానో సేమ్ అలానే కుట్టాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను చుట్టుకున్న క్లాత్కి ఇప్పుడు నేను వైట్ కలర్ పూసలు కుడుతున్నా. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా కుట్టుకోవచ్చు. గోల్డ్ అయినా, కాపర్ కలర్ అయినా, గ్రీన్ అయినా, రెడ్ అయినా, ఏ కలర్ అయినా కుట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్లో ఎటువంటి తప్పులున్నా నేను మార్చుకోవడానికి నేను ట్రై చేస్తాను. మీ సలహాలు సూచనలు నాకు కావాలి. ఒక అక్కగా, ఒక చెల్లిగా మీరు చెప్పినవి నేను వింటాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పూసలు కుట్టుకోండి. ఇప్పుడు నేనైతే రెడీమేడ్ డోరీ వాడుతున్నాను. మీకు కావాలంటే మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
కుట్టడం అయిపోయిన తర్వాత దారం ముడి వేసుకొని తెంపుకోవాలి. ఇప్పుడు డోరీకి దారం ఎక్కించుకొని ఇప్పుడు డోరీ నేను ఎలా కుడుతున్నానో సేమ్ మీరు కూడా అలానే కుట్టండి. కొంచెం గట్టిగా కుట్టుకోండి, ఎక్కువ సార్లు కుట్టుకోండి, ఊడిపోకుండా ఉండని. ఫైనల్గా పైన ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకున్నాం కదా, అది కనిపించుకోకుండా ఇప్పుడు నేనైతే ఇలా కుట్టాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా సేమ్ ఇలానే కుట్టుకోండి, లేదంటే కొంచెం పైన ఏదన్నా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా ఉంది చూడండి.